చాలా
మీరు 1500 తీసుకునే ఆర్టిస్ట్ అయినా, 15,000 రూపాయలు తీసుకునే ఆర్టిస్ట్ అయినా, మీకు బట్టలు మీరే తెచ్చుకుంటారు. మీ కాస్ట్యూమ్స్ మీరే తెచ్చుకుంటారు.
శ్రమదోపిడీ కదా ఇది.
మంచినీళ్ళు కూడా మేమే తెచ్చుకోవాలి.
ఫుడ్,
ఫుడ్ పెడుతున్నారులేండి దేవుడి దయ వల్ల. ఫుడ్ వరకు ఓకే. వాటర్ కూడా ఏంటంటే అమ్మా ముందే చెప్పేస్తున్నారు, అమ్మా మేము వాటర్ ఇవ్వమ్మా, 2 బాటిల్స్ ఇస్తాం, మూడో బాటిల్ కావాలంటే కొనుక్కోవాలి.
ట్రాన్స్పోర్టేషన్,
నేను అదే షాక్ అయ్యాను, మాకు వాటర్ ఇవ్వడానికి ఏముంది అని చెప్పేసి.
వాటర్ కానీ శానిటేషన్ కానీ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలి కదా.
2 బాటిల్సే ఒక ఆర్టిస్ట్కి లిమిట్, థర్డ్ బాటిల్ కావాలంటే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి.
వాష్రూమ్స్
వాష్రూమ్స్ మంచి పాయింట్ తీసుకొచ్చారు. నేను ప్రజెంట్ ఒక సీరియల్ చేస్తున్నాను. 7:30కి నేను మా మేనేజర్కి నా రూమ్లో ఉన్న వాష్రూమ్కి లాకేసి ఉంది, నాకు వాష్రూమ్ యూసేజ్ కావాలి అని వాష్రూమ్ కీస్ కావాలని పెట్టా. 10ంటికి పెట్టా, 11:30కి పెట్టా, 12ంటికి పెట్టా. నేను లేడీస్ ప్రాబ్లంలో ఉన్నాను ఆ టైంలో. చూస్తున్నారు, బ్లూటిక్ వస్తుంది, రిప్లై రావట్లేదు. 12:30కి నేను వెళ్ళిపోతున్నానండి ఇంటికి, నాకు మరి వాష్రూమ్ చాలా ఇంపార్టెంటు, నేను ప్రాబ్లంలో ఉన్నాను, నేను వెళ్తున్నానని కారు ఎక్కుతుంటే అమ్మమ్మమ్మ ఒకసారి రండమ్మా అని ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు మా సీరియల్లో, ఆవిడ షార్ట్లోకి వెళ్ళాక ఆవిడ వచ్చేలోపు మీరు వాష్రూమ్ వాడుకుని వచ్చేయండి అన్నారు.
అవసరం.
నాకు అర్థం కాలేదు అసలు ఏం చేస్తున్నాము, ఎలా జరుగుతుందని. నేను ప్రొడ్యూసర్కి కంప్లైంట్ చేశాను, సార్ ఏంటి సార్ ఇది, లేడీస్కి యూరినరీ ఇన్ఫెక్షన్స్ అవుతుంటాయి, చాలా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, ఇంతసేపు మేము ఇలా ఉండిపోవాలంటే మా పరిస్థితి ఏంటండి అంటే, అమ్మమ్మ సారీ అమ్మా, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాం అంతే, దాంతో అవ్వదు కదా.
ఇది ఆర్టిస్టులందరికీ ఒక వాష్రూమా?
లేడీస్ అందరికి ఒక రూమ్ ఇస్తారు, వాళ్ళందరికీ ఒకటే వాష్రూమ్. జెంట్స్ అందరికీ ఒక రూమ్ ఇస్తారు, వాళ్ళందరికీ ఒకటే వాష్రూమ్.
దీని మీద మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా?
ఏం మాట్లాడతాం, లొకేషన్లో అన్నీ ఉన్నాయి, అలాగే ఇచ్చాం.
క్యారవాన్స్ పెడతారుగా
క్యారీ వన్ సీరియల్ బడ్జెట్ లేదు కదా, సీరియల్కి ఎంత ఇస్తున్నారు ఛానల్ నుంచి? 1,60,000 ఇస్తారు మహా అంటే ఒక ఎపిసోడ్కి.
కదా. జిహెచ్ఎంసీని అడిగితే పెడుతున్నారు, పబ్లిక్ టాయిలెట్స్ ఇస్తున్నారు కదా, వాటిని అడగొచ్చుగా.
అది మాట్లాడాలి ఇంకా ప్రొడ్యూసర్స్తో. ఏంటంటే లొకేషన్స్లో ఎలా అవుతుందంటే, మేము చేసే సెట్స్లో మేము వర్క్ చేసినప్పుడు ఇప్పుడు 2 బెడ్రూమ్లు ఉన్న ఒక ఇలాంటి ఒక ఫ్లాట్లో మేము వర్క్ చేస్తే ఒక బెడ్రూమ్లో మొత్తం లేడీస్ ఉంటారు. అక్కడ మీరు 5గురు ఉండండి, 10 మంది ఉండండి, అదే రూమ్లో ఉండాలి. వాళ్ళ ముందే డ్రెస్ చేంజ్, వాళ్ళ ముందే అక్కడే ఉంటాము, అక్కడే అందరం కూర్చుంటాము, అక్కడే అందరి లగేజ్లు ఉంటాయి, అందరికీ వాష్రూమ్. ఒక్కళ్ళు హైజెనిక్ లేకపోయినా అందరికీ ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఇప్పుడు ఎంతో కొంత ఒక స్థాయికి వచ్చిన ఆర్టిస్ట్, ఇందాక మీరు అన్న మాట నుంచే నేను అంటున్నాను, ఇందులో ఆ వర్గాలు చేయాలన్న ఆలోచన నాకు లేదు.
అవును.
సీనియర్ ఆర్టిస్ట్, మరి మీరు ఒక స్థాయి సీనియర్ ఆర్టిస్ట్, 20 ఏళ్ళు అంటే నాటే జోక్ రోజా దీంట్లో.
అవును.
20 ఏళ్ళు జర్నీ చేసిన తర్వాత ఒక సీనియర్ ఆర్టిస్ట్కి మీకు ఒక వాష్రూమ్ని షేర్ చేసుకునే అంత వెసులుబాటు లేకపోతే మరి ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి?
నేను ఆవిడ పాపం ఆవిడకి తెలియదు ఈ విషయం, ఆవిడకి అసలు పాపం ఐడియా లేదు. ఐడియా లేనప్పుడు ఆవిడ నాతో మొన్న మామూలుగా మనం మాట్లాడుకుంటాం కదా ఇలా కూర్చున్నప్పుడు అన్నారు, నాకు సమ్ సర్జరీ అయింది ఈ సీరియల్ చేసే ముందు, నేను కమిట్ అయ్యేటప్పుడే నాకంటూ నాకు ఒక వాష్రూమ్ ఒక రూమ్ ఇస్తానంటేనే నేను చేస్తానని కమిట్ అయ్యాను.
అందుకనే నాకు ఇస్తున్నారు అన్నట్టు మాట్లాడారు. నేను అనుకున్నాను, నేను వెళ్ళి యూజ్ చేసి వచ్చాను, ఓకే నేను క్లీన్ అంత ప్రాపర్గా ఉండి వచ్చేసాను కాబట్టి she don't know about it, అసలు తెలియదు ఆమెకి.
అదే maintenance.
అదే వేరే వాళ్ళు వెళ్ళుంటే ఆమెకు నిజంగానే హెల్త్ ప్రాబ్లం కదా, మరి ఆమె పరిస్థితి ఏంటి?
కానీ ఆ ప్రొవిజన్ అనేది ఎవరైతే ప్రొడక్షన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా పెట్టి తీరాలి.
ఖచ్చితంగా అండి, లేడీస్కి లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
అంటే మీకు లీగాలిటీస్ లేవా ఆర్టిస్ట్ అసోసియేషన్ కానీ?
ఆర్టిస్ట్ అసోసియేషన్ ఇప్పుడు చాలా స్ట్రాంగ్ కావాలండి. చాలా పాయింట్స్ ఉన్నాయి. లేడీస్ వాష్రూమ్స్లో ఒకటి ప్రాబ్లం ఉంది. ఒకసారి మార్నింగ్ క్లీన్ చేసి వెళ్తారు, ఒక 10 మంది 20 మంది వాడతారు, ఆఫ్టర్నూన్కి మాకు స్మెల్కి మేము ఉండలేకపోతాం, మళ్ళీ క్లీన్ చేయించండి అంటే ఎవరు చేయించట్లేదు,
ఎందుకు స్వీపర్స్ వాళ్ళు ఉండరా?
ఎవరు చేయించట్లేదు, ఎవరు పట్టించుకోరు. మనం మళ్ళీ మాట్లాడుతున్నా కూడా దాన్ని ఎవరు పట్టించుకోరు, అక్నాలెడ్జ్ కూడా చేయరు. సో ఇవన్నీ చేంజ్ అవ్వాలని నేను స్పెషల్గా ఈపీ ఫస్ట్ పైలట్స్లోనే ఉంటారు, రోజు ఉండరు కదా.
ఇవి ఆ ఈపీ పట్టించుకోడా?
రోజు లొకేషన్లో ఉండేది మేనేజర్ మాత్రమే, మేనేజరు డైరెక్టర్ మాత్రమే ఉంటారు.
టు కానీ ఆర్టిస్ట్ బొట్టు ఎలా పెట్టుకోవాలో కావాలి
ఫోటో పంపించాలి మనం అక్కడికి,
కదా, బొట్టు పెట్టుకోవడం కావాలి, డ్రెస్ కావాలి, మొహం ఎలా ఉందో కావాలి.
హెయిర్ స్టైల్తో సహా వాళ్ళే చెప్తారు.
కానీ మీ ఆరోగ్యానికి సంబంధించిన ప్రొవిజన్స్ మాత్రం వీళ్ళు ఇవ్వరు.
ఇవ్వట్లేదు.